ఏలూరులో ఘోర బస్సు ప్రమాదం, నిద్రలోనే మృత్యు ఒడికి 21 మందికి తీవ్ర విషాదం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే ఏలూరు సమీపంలోని 16వ నంబర్ జాతీయ రహదారిపై చొదిమెళ్ల వద్ద గురువారం వేకువజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. Private travel bus tyre puncture కావడంతో రోడ్డు పక్కన నిలిపి ఉంచిన లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు డ్రైవర్తో పాటు ముగ్గురు ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. మరో 21 మంది తీవ్రంగా గాయపడ్డారు. హైదరాబాద్ నుంచి కాకినాడ బయలుదేరిన బస్సులోని ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉండగా ఈ ఘోరం జరిగింది. అయితే ఆర్తనాదాలతో దద్దరిల్లిన ఈ ప్రాంతానికి స్థానికులు, హైవే పెట్రోలింగ్ పోలీసులు హుటాహుటిన చేరుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. పోలీసులు క్షతగాత్రుల కథనం మేరకు హైదరాబాద్ నుంచి కాకినాడకు రమణ ట్రావెల్స్ బస్సు బుధవారం రాత్రి బయలుదేరింది. అయితే గురువారం తెల్లవారుజామున 5:30 గంటల సమయంలో ఏలూరు సమీపంలోని చొదిమెళ్ల వద్ద బస్సు వేగంగా వెళ్తుండగా ఆ బస్సు టైరు పంక్చర్ కావడంతో అదుపు తప్పి రోడ్డు పక్కన నిలిపి ఉంచినటువంటి లారీని అతివేగంగా ఢీకొట్టి కింద బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బస్సు ఎడమ భాగం నుజ్జనుజ్జు కాగా ఏలూరు జిల్లా భీమడోలు మండలం గుర్రాల చెరువుకు చెందినటువంటి బొంతు భీమేశ్వరరావు, కాకినాడ జిల్లా జగ్గంపేటకు చెందినటువంటి మండలం కాట్రావులపల్లికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ పుటమర్తి భవానీ 23, కాజులూరుకు మండలం కోలావారిపేట పల్లెపాలెనికి చెందినటువంటి జుత్తిగ భవానీ 38 సంవత్సరాలు అక్కడికక్కడే మరణించారు. అయితే కాకినాడకు చెందిన బస్సు డ్రైవర్ మగంటి మధుసూదన్ 38 ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొద్దిసేపటికే ఆయన కూడా మృతి చెందారు. దీంతో తీవ్ర గాయాల పాలైన 21 మందిని ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. స్వల్పంగా గాయపడిన వారంతా వేరే బస్సులో తమ ఊరికి వెళ్లిపోయారు.